నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. అయితే చూడండి, నీళ్ళ కుండలా నింపుకుందాం లేయర్ పద్ధతిగా. ఈ వీడియోలో అదే చేద్దాము. చూడండి, నీళ్ళ కుండ ఇది. ఎండాకాలం అయిపోయింది కదా, మనకి నీళ్ళతో పని లేదు కదా. ఇక ఈ కుండలా మనం చెట్టు పెట్టుకుందాం. ఇప్పుడు తీగజాతి మొక్కలు కూడా మంచిగా సరిపోతుంది అన్నట్లు. ఇక చూడండి, స్టాండ్ ఈ కుండ కిందిదే ఇట్లా ఇట్లా పెట్టుకొని మనం దీంట్లో పెట్టుకుందాము. చూడండి, దీనికి రంధ్రాలు కొట్టుకున్నా. ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా కొట్టుకోవాలి. స్కూల్ డ్రైవర్తో తిప్పి తిప్పి చాలా సేపు అయింది, లేకుంటే పలిగిపోతుంది కదా. ఇగో ఇట్లా తిప్పి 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 కొట్టుకున్నా. ఈడైతే వచ్చింది. ఇక్కడ కూడా పెట్టుకున్నా చూడండి. ఇక్కడ సైడ్లో కూడా కొంచెం ఏర్ల గాలి తాకినట్టు ఉంటుంది కదా. మొత్తం కుండ కదా, మూతి కూడా చిన్నగా ఉంది కదా, కొంచెం ఏర్ల గాలి తాకాలని. ఇక్కడ చూడండి, చుట్టుముట్టు ఒక నాలుగైదు పెట్టుకున్నా. కింద మాత్రం నీళ్ళు పోనీకి ఇది పెట్టుకున్నా. ఇవి ఇట్లకెళ్ళి నీళ్ళు ఏం పోవు, కానీ కొంచెం ఏర్లకు అనేది గాలి తాకనికి మాత్రం సైడ్లకు పెట్టుకున్నా. చూడండి, కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇట్లా నాకు అనిపించింది అట్లా పెట్టుకుంటే బాగుంటుందని పెట్టుకున్నా. చూడండి, ఇట్లా ఈ స్టాండ్ మీద ఇట్లా పెట్టుకుందాము. ఇది కింద అయితే సరిగా కూర్చోదు కదా. ఇప్పుడు దీనికి మనం రంధ్రం పెట్టుకున్నాం కదా, ఇట్లా కొబ్బరి చిప్పనన్నా బోకు పిచ్చ ఏదన్నా ఇట్లా పెట్టుకోవాలి దానికి అడ్డము. దీంట్లో ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఫస్ట్ మట్టి పోసుకోవాలి. ఇంకా మేము మనం గడ్డి అవన్నీ వేసుకుంటాం వేరే కుండీలు అయితే, కానీ ఇది ఏమవుతుందంటే ఇట్లా ఉంది కదా రౌండ్గా, మనం గడ్డి వేసినామంటే సరే కరెక్ట్ నీళ్ళు మొత్తం కిందికే పోతాయి దబ్బున. కింద మాత్రం కొంచెం మట్టి వేసుకుందాము. మట్టి వేసుకొని మళ్ళీ లేయర్ పద్ధతిగా వేసుకొని చూపిస్తా. చూడండి, నేను ఎండాకాలంలోనే కలిపి పెట్టుకున్న మట్టి కొంచెం నానింది కూడా, బరగయింది చూడండి. ఎరువు అంతా కలిపి అప్పుడే చేసి పెట్టుకుంటాను నేను, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు చేసుకోలేను కదా అని పశువుల ఎరువు కలిపి పెట్టుకున్నా చూడండి ఇట్లా. నాన్న చూడండి, మొత్తం ఆకులు ఉన్నాయి ఇందులో అన్నీ ఉన్నాయి. ఇట్లా ఫస్ట్ పెంకు పెట్టుకున్నాం కదా మనం రంధ్రానికి. చూడండి, మట్టి అయితే పోస్తున్నా నేను. మంచిగా మాగింది ఇది కూడా. పశువుల ఎరువు, కిచెన్ వేస్ట్, ఆకులు అన్నీ మొత్తం వేసి పెట్టుకొని ఇట్లా చేసుకుంటాను నేను. వానపాములు తయారవుతున్నాయి, ఇప్పుడే వర్షాలు పడుతున్నాయి కదా, కాళ్ళ మీద పడుతుందా అని. చూడండి, కొంచెం అయితే మట్టి వేసుకున్నా. దగ్గరికి వచ్చి చూడండి, చిన్నగా ఉంది మూతి కాబట్టి కనిపిస్తలేదు. ఇంత వేసుకో అంటే కొంచెం అడుగుకు కొంచెం వేసుకున్నా ఒక రెండు ఇంచులంతా. దాని తర్వాత నేను చూడండి మనతోని ఆకులు అవన్నీ వెళ్తాయి కదా తోటలా, అది వేసుకుంటున్నా చూడండి. ఇందులోనే మంచిగా మక్కుతుంది, మంచిగా మక్కి ఎరువు అవుతుంది.
ప్రతి ఒక్క ఆకు మొత్తం ఇంట్లో వేసి పెట్టుకుంటాను నేను ఇట్లా. చూడండి, ఇట్లా వేస్తేనే మురుగుతుంది చూడండి, మురిగి మంచిగా ఎరువు అవుతుంది ఇది. యాపాకులు, కానుగాకులు, మనతో తోటలు వెళ్ళినాయి ఏ ఆకులైనా సరే ఇట్లా లేయర్ పద్ధతిగా వేసుకుంటే మనకు మంచిగా లైట్ వెయిట్గా ఉంటుంది మిద్దె పైన. చూడండి, ఇప్పుడు ఈ ఆకులు వేసుకున్నాం కదా, దీనిపైన మళ్ళీ మట్టి వేసుకోవాలి మనము. మట్టి కూడా మంచిగా ఉంది చూడండి, ఎంత గుల్లగా ఉంది చూడండి. మన కోకోపీట్ కూడా ఏం లేదు కానీ మంచిగా గుల్లగా ఉంది మట్టి. ఇట్లా మట్టి గుల్లగా ఉంటేనే చెట్లు అనేది మంచిగా వస్తాయి మనకు. ఒక లేయర్ మళ్ళీ మట్టి వేసుకొని ఇప్పుడు చూడండి, నేను కిచెన్ వేస్ట్ ఇది ఇది చూడండి, ఇట్లా వేసి పెట్టుకుంటా నేను కవర్లల్లా. ఇప్పుడు ఒక లేయర్ మళ్ళా మట్టి పైన కిచెన్ వేస్ట్ వేసుకుందాము. ఇది చూడండి, అరటి పండ్లు, దానిమ్మ తొక్కలు, ఆలుగడ్డ తొక్కలు అవన్నీ ప్రతి ఒక్కటి మనతో వెళ్తుంది కదా. ఇది ఇంక మనం పైన చెట్టు పెట్టేసినా కూడా అది రోజు రోజు ఒక నెల రోజుల వరకల్లా మంచిగా ఎరువు తయారవుతుంది. ఆ చెట్టు కొంచెం పూత కాతకొచ్చే వరకల్లా దానికి కావాల్సిన పోషకాలన్నీ అది ఇచ్చేస్తుంది అన్నట్లు. ఎందుకంటే మనకు అన్నీ వేసినాం కదా, చెట్టుకు కావాల్సినవి అన్నీ మొత్తం అందులోనే ఉంటాయి. చూడండి, ఒక లేయర్ మళ్ళీ కిచెన్ వేస్ట్ వేసుకున్నాం కదా, దానిపైన మళ్ళీ మట్టి వేసుకుందాము. బరువు కూడా ఎక్కువ ఉండదు అన్నట్లు మనం ఇట్లా వేసుకున్నామంటే. అచ్చం మట్టి అవి ఇవి కలిపి అవే వేసుకున్నామంటే బరువు చాలా అవుతుంది. మిద్దె పైన మనం ఒక్కరొక్కరం లేపి పెట్టుకోవచ్చు అన్నట్లు. నా కుండీలు అట్లా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇట్లా ఇంకా లేయర్ లేయర్గా ఇట్లా వేసుకున్నామంటే చాలా మంచిగా ఉంటుంది మనకు, చెట్లు కూడా మంచిగా వస్తాయి. నేను సపరేట్ అంటూ ఏం చెయ్యను కదా కిచెన్ వేస్ట్తోని కంపోస్ట్ గిట్లంగా. మళ్ళీ కొంచెం అయితే ఆకులు వేసుకుంటా, కొంచెం కొంచెమే వేస్తున్నా, ఎందుకంటే కుండ కదా. నాన్న నేను ప్రతి ఒక్క కుండీలో ఇట్లనే నింపుకుంటా, ఏది ఉంటే అది ఏది ఉంటే అది వేసేస్తా అన్నట్లు. నాకు అంత టైం కూడా ఉండదు కదా ఇంకా సపరేట్ మనం చేసుకోవాలంటే, అందుకే ఇంకా అదే తయారవుతుంది అని వేస్తా, అదే మంచిగా తయారవుతుంది. అంటే మా నాకు ఎట్లా తెలుసు అంటే మా చిన్నప్పుడు వేసేవాళ్ళం కదా మేము. ఇప్పుడు నారేసేటప్పుడు కానుగు ఏ మండలు తెచ్చి అందులో తొక్కి నారేసేవాళ్ళు అన్నట్లు, అది నాకు తెలుసు అన్నట్లు. ఇట్లా కూడా కంపోస్ట్ తయారవుతుంది, చెట్లకు బలం వస్తుంది అని, దానికి కా చెట్టుకు కావాల్సినదంతా అది ఇస్తుందని నాకు అర్థమైపోయి ఇట్లా వేస్తున్నా చూడండి. మళ్ళీ మట్టి వేస్తున్నా, అంటే సన్న సన్నం లేయర్ వేస్తున్నాను అట్లా, ఎక్కువ వేస్తలేను, ఇది కుండ కాబట్టి కొంచెం గాలి కూడా ఎక్కువ కొట్టదు కదా. చూడండి, మళ్ళీ కిచెన్ వేస్ట్ ఉంది నా దగ్గర, ఇక్కడ చూడండి ఇట్లా ఉంది.
ఇట్లా ప్రతి ఒక్కటి నేను తెచ్చి పైన పెట్టుకుంటా. టమాటా తొక్కలు అన్నీ ప్రతి ఒక్కటి మనం ఏమేమి వాడతామో వేస్ట్ ఏమి వెళ్తుందో అది కొంచెం ఎక్కువ అయ్యేటట్లుంది. ఇక్కడ చూడండి ఇంత ఉంది కదా, మనం ఇంత లెవెల్కి మట్టి పోసుకున్నామంటే మనకు చెట్టు అనేది మంచిగా వస్తుంది. చెట్టు ఎదిగే వరకు అది మొత్తం మురుగుతుంది కదా, మొత్తం మక్కి మంచిగా ఎరువు తయారవుతుంది అన్నట్లు. కొంచెం ఎక్కువనే ఉండాలి పైన మాత్రం మట్టి, ఎందుకంటే మనం డైరెక్ట్ వేసేస్తున్నాం కదా ఈ తొక్కలు అవన్నీ, కిచెన్ వేస్ట్ ఆకులు కూడా. చూడండి ఈడి వరకు వేసుకున్నా, ఈడి నుంచి మట్టి వేసుకోవాలి, మనం ఏం వేసుకోవద్దు అన్నట్లు. ఇంత లెవెల్ ఉండాలన్నట్లు. ఇది చిన్నగానే ఉంది కదా మూతి, ఇంత లెవెల్ ఉంటే మనకు అనేది చెట్టు మొలిచినాక కూడా ఏర్లు అనేది మంచిగా కూర్చుంటాయి అన్నట్లు. దీనిపైన మట్టి వేసుకుంటా నేను. మనకు తీగజాతి మొక్కలకు సరిపోతుంది అన్నట్లు. కానీ రంధ్రాలు మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి, మంచిగా స్కూల్ డ్రైవర్తో నిదానంగా పెట్టుకోవాలి అన్నట్లు. మనం దబదబ కొట్టేసినామంటే అది పచ్చళ్ళు అయిపోతుంది. ఏదైనా కొంచెం మనం ఓపిక మీద వేసుకుంటేనే అవుతుంది, దన దన వేసేసినామంటే కాదు. నేను ఇంతకు ముందు కూడా పెట్టిన, కుండలలో పెట్టిన, ఇంకొకటి ఇట్లాంటి సంచులలో కూడా పెట్టిన. అప్పుడు నాతో ఎక్కువ కూలర్ ట్రబుల్ ఇట్లా లేకుండే, అందులో పెట్టిన, ఇంకా బకెట్లలో పెట్టుకున్నా, మంచిగానే వచ్చినాయి. ఇప్పుడైతే బకెట్లలో మంచిగా వచ్చినాయి. కాకర చెట్లు, ఆనంకాయ చెట్లు కూడా ఇంకా చూడండి ఎట్లా ఉన్నాయి, మంచిగా వచ్చినాయి, మంచిగా పచ్చగా కనిపిస్తున్నాయి. వర్షాలు పడుతున్నాయి కదా. కూలర్ ట్రబుల్ అయితే మస్తు అయినాయి నా దగ్గర ఇప్పుడు. స్టార్టింగ్లో లేకుండే ఏదంటే అది ఏదంటే అది వాడేదాన్ని నేను. ఆకుకూరలు ఒకటి ఇంకా కొనకుండా పండించుకోవాలని ఏమి దొరికితే అది కవర్ సంచులలో కానీ బియ్యం సంచులలో కానీ నేను పోసుకునేదాన్ని. ఇప్పుడైతే ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఇన్ని కూలర్ ట్రబుల్ అయితే జత అయినాయి నా దగ్గర. ఇంకా ఇప్పుడైతే సాలు సరిపోతాయి నాకు ఇవే. ఇక ఇంకేం బియ్యం సంచులు అవన్నీ ఏం పెట్టుకోను, ఎందుకంటే బియ్యం సంచులు పెట్టుకుంటే ఇవి పెట్టుకుంటే పని ఎక్కువ అవుతుంది అన్నట్లు. ఒక రెండు నెలల వరకు అవి చీకిపోతున్నాయి, చీకిపోయి అవి చినిగిపోతున్నాయి. మళ్ళీ మార్చుకోవాలి, మళ్ళీ చేసుకోవాలంటే నాకు ఇంకా కొంచెం ఇబ్బందే అవుతుండే. చాలు ఇప్పుడు ట్రబ్బులు సరిపోయినాయి, నా ఇంటి పూర్తి వెళ్తాయి అన్నట్లు. ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ చాలు. ఇంకా అవి కుండలు అవి వస్తుంటాయి కదా, ఇక సరిపోతాయి అన్నట్లు. చూడండి ఇట్లా వేసుకున్నా కదా, కొంచెం నిండునే వేసుకు మట్టి నిండుగా వేసుకుంటా. ఇప్పుడు మనం ఇంకా ఇట్లా వేసుకున్నాక ఇప్పుడు ఏ మొక్క అయినా పెట్టుకోవచ్చు, మనం బీర మొక్క అయినా పెట్టుకోవచ్చు, కాకర మొక్క అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు కాకర మొక్క పెడుతున్నా. ఇందులో ఆనంకాయ మొక్క పెడదాం అనుకున్నా కానీ ఆనంకాయ ఇట్లా అయితే లేవు.
మాకు కాకరకాయలు అంటే చాలా ఇష్టం, అందుకోసమని కాకర విత్తులు చాలా పెడుతున్నా నేను. కింద కూడా ఉన్నాయి, ఈడ కూడా కాకర చెట్లు ఉన్నాయి. నాన్న వేస్తావా నాన్న నువ్వు వేస్తావా? ఇవి వేయి పట్టు. చూడండి ఆ చేతికి మట్టి ఉందని వేయను అంటున్నాడు చూడండి. సంతోష్కి ఇట్లా చూస్తేనే దూరం పోతాడు. చూడండి కాకరత్తులు అయితే ఒక నాలుగు వేస్తున్నా నేను. ఒక రెండు అన్నా పోయన్నా రెండు మొలుస్తాయి కదా. సరే అన్నీ మొలిసినా సరే మనం వేరే దగ్గర కూడా తీసి పెట్టుకోవచ్చు ఎక్కువైతే కూడా. చూడండి ఇవైతే వేసుకున్నా నేను కాకరత్తులు. ఇది ఇక మనం ఏడ ఖాళీ జాగా ఉంటే అక్కడ పెట్టుకుంటాను నేనైతే. ఏడ ఉంటే ఆడ పెట్టుకోవచ్చు. మెల్లగా లేపుకొని ఇట్లా పట్టుకొని మెల్లగా పట్టుకొని పోవాలి, ఎందుకంటే మట్టి పోసినాం కాబట్టి. ఇట్లాంటి స్టాండ్ మీద పెట్టుకున్నామంటే మనకు నీళ్ళు కారుతాయి కదా. మనం ఇట్లాంటిది ఒకటి తీసి ఇట్లా పెట్టుకుంటే కూడా నీళ్ళు కూడా మంచిగా కిందికి వస్తాయి. చూడండి నేను ప్రతి కుండి కింద కూడా నేను పెట్టుకుంటే అక్కడ ఉన్నాయి చూడండి మొత్తము గిన్నెలు గిట్లంగా. అవి ఏం చేస్తా అంటే వర్షం వచ్చే టైంలో మొత్తం పెట్టేస్తా వచ్చి, మా సార్ అయినా వస్తాడు నేనన్నా వస్తా వచ్చి పెట్టేస్తాము. మళ్ళీ వర్షం తక్కువైనాక మొత్తం ఆ నీళ్ళు మొత్తం తీసుకుపోయి డ్రమ్ములో పోస్తాము. ఒక డ్రమ్ములో డ్రమ్ము పెట్టుకున్నా చూడండి, ఆ డ్రమ్ములో పోసి మూసి పెడతా, డ్రమ్ము కూడా తెరిచి పెట్టొద్దు. మేమైతే అట్లా మళ్ళీ ఇప్పుడు ఎండలు కొట్టేటప్పుడు ఆ నీళ్ళు మళ్ళీ వాడుకుంటా చెట్లకు, అది కూడా వేస్ట్ చేయకుండా, ఎందుకంటే సారం మొత్తం నీళ్ళలో పోతుంది కదా, అందుకోసం నీళ్ళు కూడా స్టోర్ చేసి పెట్టుకుంటాం ఇట్లా. బాగుందా చూడండి ఇట్లా పెట్టుకున్నా నేనైతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పున్నాను. మా కుండ ఎట్లా ఉందో కామెంట్ కూడా చేయండి.